శ్రీమాత్రే నమః. Welcome back to LathaBhaskar volgs అండి. గుడ్ ఈవినింగ్ అండి. నిన్న వీడియోస్ కొంతవరకు పెట్టానండి, కానీ నైటు ఏం జరిగిందంట అండి, ఫన్నీగా కొద్దిసేపు అందరం కలిసి సరదాగా ఉంటుందని చైర్స్ గేమ్ ఆడామండి. ఆ చైర్స్ గేమ్లో విన్ ఎవరయ్యారు విన్ అనేది మీరు వీడియో మొత్తం చూశాక తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఎందుకు అంటే నేను ముందే చెప్పగలను, మీరు నా వీడియో చూస్తున్నారా లేదా అనేది కూడా నాకు తెలియాలిగా. అందుకోసం మీరందరూ నా వీడియో చూసిన తర్వాత మా గేమ్ ఎలాగుంది, సరదాగా అందరం కలిసి ఆడుకున్నామంటే దాంట్లో ఎవరు విన్ అయ్యారు అనే దాంట్లో విన్ ఎవరయ్యారని నా సబ్స్క్రైబర్లందరికీ సస్పెన్స్ అన్నమాట. ఎందుకు అంటే మీరు చూస్తే మీకే అర్థమవుతుంది ఆ సస్పెన్స్ ఏంటనేది. తప్పకుండా నా వీడియో చూడండి, లైక్ ఇవ్వండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. తప్పకుండా నా ఛానల్కి సపోర్ట్ చేయండి ప్లీజ్. నేను చేసిన చిన్న మిస్టేక్ ఏంటంటే, పిల్లలు సరదాగా డ్యాన్స్ చేసినారని నేను 2 వీడియోస్ పెట్టానండి. 2 వీడియోస్ పెడితే ఏం జరిగింది అంటే, ఆ 2 వీడియోస్కి నాకు కాపీరైట్స్ పడ్డాయి. అందుకు నా వ్యూస్ తగ్గిపోయినాయండి. నేను తెలియక చేసిన తప్పు అది. అనుకుంటూనే ఉన్నాను కాపీరైట్స్ పడతాయేమో పడతాయేమో అని, అన్నట్టుగానే పడ్డాయండి. సరదాగా ఉంటుందని పెట్టబోయాను, కానీ అలాగ జరిగిపోయింది. నాకు 2 కాపీరైట్స్ పడడం వల్ల నా వ్యూస్ తగ్గిపోయాయి. అందుకు గాను మీ అందరికీ, ఎందుకు అంటే నేను మీ అందరికీ చెప్పుకోవాలి కదా, అందుకని నాకు వ్యూస్ తగ్గిపోయినాయండి. నాది 42, 43K ఉండేది, అలాంటిది 42K వరకు వచ్చిందండి. నాకు మార్నింగ్ నుంచి అదోలా ఉంది, ఏంటి అనవసరంగా పెట్టి నేను వ్యూస్ కూడా కొట్టుకున్నానా అని అనిపించింది. కానీ ఏం చేస్తాం, తెలిసి తెలియక అప్పుడప్పుడు ఇలాంటి తప్పులు జరుగుతూ ఉంటాయి, చూసుకుంటూ ఉండాలి. ఇకనైనా జాగ్రత్త పడతాను, ఇక్కడ నుంచి తప్పకుండా జాగ్రత్తగా ఉంటాను. అది అనుకోకుండా జరిగిపోయిందండి. ఓకేనా? మేము ఆడిన గేమ్ ఏంటి, ఆ గేమ్లో విన్ ఎవరు అయ్యారు అనేది తప్పకుండా చూడండి. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు నాకు కామెంట్ పెట్టండి ప్లీజ్. నా వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా? నా ఇప్పుడు నెక్స్ట్ గేమ్ ఏంటో చూడండి, మీకే అర్థమవుతుంది, ఓకేనా? Thank you so much అండి అందరికీ. తప్పకుండా నాకు కామెంట్ పెట్టండి. కాపీరైట్స్ మూలాన ఇక్కడ నేను సాంగ్ పెట్టలేదండి. చూడండి, మేమందరం సరదాగా వేస్తున్నాము, అందరం సరదాగా వేస్తున్నాం మేమంతా మా అపార్ట్మెంట్ వాళ్ళని సరదాగా గేమ్ ఆడామన్నమాట. ఆ గేమ్ చూపిస్తున్నాను చూడండి. నేనే నాకు వచ్చిరాని డ్యాన్స్ అలాగే చేసేస్తున్నానండి. అలా బాబు చూడండి ఎలాగ చేస్తున్నాడు, బాబు బాగా చేస్తున్నాడు. ఈ పాప ఏంటంటే బాగా చేస్తుందండి పాప. ఆ ముందటున్న ఆవిడ కూడా చాలా బాగా చేస్తుందండి. మా కాశీ కూడా బాగా చేస్తున్నాడు.
ఇదో చూడండి చీటింగ్ అండి. మా అబ్బాయి ఉన్నాడు కదా, ఈ అబ్బాయి మొత్తం చీటింగ్ గేమ్ ఆడతాడండి. చిన్న పిల్లోడు కదండి, తెలియదు, సరదాగా అలాగ ఆడతాడు అంతే. ఫస్ట్ దాంట్లో ఎవరు వెళ్ళిపోయారు? కాశీ వెళ్ళిపోయాడండి. ఫస్ట్ టైం కాశీ వెళ్ళిపోయాడు. ఇది నెక్స్ట్ ఇంకా ఆడుతున్నాం అనమాట సరదాగా అందరము. అది సాంగ్ ఉన్నాయండి మధ్యలో, డీజే ఉన్నాయి, కానీ నేను కాపీ రైట్స్ మూలాన కొంత నష్టపోయానండి. అందుకని నేను ఇంకా అవి సాంగ్స్ అవి పెట్టకూడదని ఫిక్స్ అయిపోయి అవి పెట్టలేదన్నమాట సాంగ్స్. నాకు కాపీ రైట్స్ పడ్డాయండి. నెక్స్ట్ ఇంకా మ్యూజిక్ వస్తూనే ఉందన్నమాట. నేనేమో చూస్తున్నాను. వేణి చైర్ ఎత్తుకుపోతుంది. నాకు దొరికేసిందండి చైరు. సంజన అవుట్ అయిందండి. సంజన శ్రావణియా ఎవరు పోయారు ఇప్పుడు? ఆహా, అవ్వలేదండి, అక్కడ మ్యూజిక్ ఆపలేదన్నమాట. ఇప్పుడు మ్యూజిక్ ఆపితే అదండి అబ్బాయి అవుట్ అయిపోయాడు. కౌశిక్ అయ్యో పడినాడండి కౌశిక్ పాపం. కింద చైర్ జారిందనమాట, అబ్బాయి కొద్దిగా స్లిప్ అయ్యాడు అంతే అనమాట. నెక్స్ట్ మళ్ళీ స్టార్ట్ అయిందని. బాబు చూడండి చైర్ కోసం ఎలాగ చేస్తున్నాడో. సరదాగా కొద్దిసేపు ఆడినామండి. మళ్ళీ మ్యూజిక్ ఆగిపోయిందండి. సంజన అవుట్ అండి, సంజన అవుట్ అయింది. కానీ ఇంకా రవీందర్ గారు నేను ఆడనులే నువ్వు ఆడు అనేసి తనకిచ్చి రవీందర్ గారు వెళ్ళిపోయినారనమాట. మ్యూజిక్ ఆపలేదండి, ఆ మధ్యలో ఆగినంత మాత్రాన మేము ఏం చేస్తున్నామంటే చైర్స్ పట్టుకొని కూర్చుంటున్నాం అనమాట. అక్కడ మ్యూజిక్ ఆగట్లేదు. అవుట్ అయినావు రమ్మని వాళ్ళ నాన్న తీసుకెళ్తున్నారండి కౌశల్ని. కానీ పాపము నేను ఆడతానని కొద్దిసేపు గోల పెట్టినాడు. అయితే అందుకే రవీందర్ గారు కౌశల్కి ఇచ్చేసి ఇంకా తను తప్పుకున్నారనమాట. ఇక్కడ ఆపలేరండి, కానీ మేమేమో చైర్స్ పట్టుకుంటున్నాం. శ్రావణి చూడండి కూర్చోబోయింది, కానీ అక్కడ ఆగలేదనమాట. ఇంకా మ్యూజిక్ ఆగలేదు, మీ మ్యూజిక్ ఆగిపోయింది అనేసి కూర్చుండిపోతున్నాం మాటి మాటికి. తను కూడా గేమ్లో నుంచి అవుట్ అయిపోయి కౌశల్కి ఇచ్చింది అనమాట. మేడం కూడా అవుట్ అయిపోయినారు. అవుట్ అవ్వలేదు తను, కానీ కౌశల్ ఏడుస్తున్నాడు అనేసి ఇచ్చాము. కౌశల్ కొంచెం గోల్ పెట్టినాడు అనమాట, నేను ఆడతానని ఈ బాబే. అందుకే ఇంకా సరే ఆడుకోమని చెప్పినారనమాట.
మణిదీప్ గారు కూడా ఆడుతున్నారు వాళ్ళ అబ్బాయితో. ఇప్పుడు ఎవరు వెళ్ళిపోతారనేది తెలుసుకోవాలి ఇంకా. అక్కడ రవికిరణ్ గారు కూర్చున్నారు, వేణి చూస్తుంది, చెప్తుంది అనమాట, నేను ఇలాగాడ అలాగాడని పరిగెత్తండి అని చెప్తుంది. దొరికిపోయిందండి నా శ్రావణి అవుట్ అయిపోయిందండి. ఇప్పుడేమో శ్రావణి అవుట్ అయిపోయింది, కానీ ఎవరో ఇచ్చిండ్రా ఇప్పుడు. మణిదీప్ గారు ఇచ్చేసి శ్రావణి ఆడమన్నారు అనమాట. ఇప్పుడు మణిదీప్ గారు వెళ్ళిపోయారు. పిల్లలు కదా కొద్దిగా సరదాగా ఉంటుంది ఏడు అని పిల్లలు పిల్లలు ఆడుకోండి అన్నట్టుగా ఇచ్చారు. మళ్ళీ అబ్బాయి ఉన్నాడు కదా, అందుకని ఇంకా మణిదీప్ గారు శ్రావణికి ఇచ్చేసాడు అనమాట. ఇంకా మేము నలుగురమే ఉన్నాము. అయితే నన్ను పరిగెత్తట్లేరు అని అంటున్నారు అంటారు చూడండి ఇప్పుడు. మళ్ళీ శ్రావణి అవుట్ అయిందండి. ఇప్పుడు మేము ముగ్గురమే, సంజన, కౌశల్, నేను అనమాట. అయితే సంజన అంటుంది, అంటే మీరు పరిగెత్తండి, మీరు ఫాస్ట్గా పరిగెత్తండి అంటే నేను పరిగెత్తగలనా అమ్మా అని నేను చెప్తున్నాను. అంటే మీరు తొందరగా పరిగెత్తాలని ఆ పాప అంటుంది. ఇప్పుడు ఎవరికి అనేది తెలియదు ఇంకా. నాకు దొరికిందండి పాపం, సంజన అవుట్ అయిందండి. ఇప్పుడు సంజనకి అవుట్. ఇప్పుడు కౌశల్ నేను అనమాట. కౌశల్ ఇంకా నేను ఊరికి అలాగా సరదాగా నువ్వు గెలుస్తావా నేను గెలుస్తానా అని ఊరికి అలాగా ఛాలెంజ్ ఇసురుతున్నాను అనమాట. చూడండి మీకు కనిపించుద్ది ముందు వీడియోలో. ఊరికి అట్లా ఛాలెంజ్ వదులుతున్నాను అనమాట. నేను అక్కడ మ్యూజిక్ వినుకుంటూ ఉన్నాను అనమాట. అక్కడ కొంచెం ఆగిపోయినా కూర్చోవడానికి మేమిద్దరం ట్రై చేస్తున్నాము, మరి ఎవరం గెలుస్తామనేది తెలియదు ఇంకా. అదో చూడండి ఊరికి ఎలాగా సరదాగా సవాలు ఇసురుతున్నాను అనమాట నేను. నువ్వు గెలుస్తావు నేను గెలుస్తావు అంటే మీకు అంత సీన్ లేదని అబ్బాయి అంటున్నాడు, నేనే గెలుస్తానని చెప్తున్నాడు. నేను ఊరికి అట్లా సరదాగా చేశాను అనమాట బాబుతో. చూడాలి ఇప్పుడు ఎవరు విన్ అవుతారనేది. నేనే విన్ అయిపోయానండి, బాబు కూర్చోలేడు, నేనే విన్ అయిపోయాను. అసలు నేను గెలుస్తానని నేను అనుకోలే, ఎందుకంటే కౌశల్ చాలా ఫాస్ట్గా ఆడతాడు, తనే ఆడి గెలుస్తాడని అనుకున్నాను, కానీ కౌశల్ గెలవలేదు. ఓకేనా, thank you.